రాజకీయ జీవితంలో పొత్తులతో తప్ప ఒంటరిగా పోటీ చేసి చంద్రబాబు గెలవలేదని కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి విమర్శించారు. సీఎం Jagan విమర్శించే స్థాయి చంద్రబాబుకు లేదన్నారు. ఇక ఆళ్లగడ్డ సభలో Jagan పై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను ఖండించారు ఆయన. ఐదు వందల కోట్ల రూపాయల ప్యాకేజీ ఇచ్చుకుని Janasena అధినేత Pavan కళ్యాణ్ను చంద్రబాబు తన వెంట తిప్పుకుంటున్నారని ధ్వజమెత్తారు. పద్నాలుగు ఏళ్లు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తి అనుచిత వ్యాఖ్యలకు పాల్పడడం తగదని, ఇప్పటికైనా చంద్రబాబు తన వ్యాఖ్యలను పద్ధతిని మార్చుకోవాలని హితవు పలికారు.
వస్తున్నాయని నారా చంద్రబాబు నాయుడు ఒక పక్క, Pavan కళ్యాణ్ ఒక పక్క వ్యాన్లు ఎక్కి అన్ని జిల్లాల్లో తిరుగుతూ మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, మన ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడుకైతే పూర్తిగా తల మతి భ్రమించేసింది. చంద్రబాబు ఒక రాజకీయ వ్యభిచారి. ఎలక్షన్స్ వస్తున్నాయి అని అంటే ఎవరినైనా సరే డబ్బిచ్చి కొనుక్కొని పొత్తులు పెట్టుకొని ఎలక్షన్స్లోకి రావాలనే ప్రయత్నం అతను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి చేస్తున్నాడు. అది అప్పుడు ఎన్టీ రామారావు గారి మీద వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులేయించి ముఖ్యమంత్రి పదవి నుంచి దించివేసి ఆనాడు ఏ విధంగా ముఖ్యమంత్రి అయినాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, భారతదేశం అంతా కూడా తెలుసు. ఆ ముఖ్యమంత్రి కుర్చీని లాక్కొని అప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా ఒంటరిగా పోటీ చేయలేదు ఎలక్షన్స్లో. ఎవరో ఒకరితో పొత్తు పెట్టుకొని ఎలక్షన్స్లో వెళ్తుంటాడు. ఆయన నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాడు. తాడేపల్లి పిల్లంట జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సింహం, సింహం కడుపులో సింహమే పుడతారు తప్ప పిల్లి పుట్టదు కదా. నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావు, పొగరుతో మాట్లాడుతున్నావు. నేను కూడా మాట్లాడగలను. నువ్వు జూబ్లీ హిల్స్ నక్కవని, కుప్పం కుక్కవని, భారతదేశంలో మాఫియా గ్యాంగ్స్కి లీడరు అని, రాజకీయ వ్యభిచారివని, పరమ దరిద్రుడు అని ఇంకా ఇంకా కూడా తిట్టొచ్చు నేను కూడా. కానీ మా తల్లిదండ్రులు మాకు నేర్పిన సంస్కారం అడ్డు సంస్కారం అడ్డొస్తుంది. నలభై నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటావు. మా కర్మగాలి పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా పనిచేసావు చంద్రబాబు నాయుడు. నువ్వు గెలిచే సంగతి తర్వాత, ముందు సంస్కారం నేర్చుకో, భాష మార్చుకో చంద్రబాబు అని చెప్పి సలహా ఇస్తా ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు. నీకన్నా మాకు చాలా నోరుంది, మేము కూడా తిట్టగలం, ఇంకా చాలా చాలా చెడ్డ భాష కూడా వాడగలం. కానీ సభ్యత సంస్కారం అనే